అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు నేను కేక్ చేశాను ఇంట్లో, చాలా ఫ్లఫీగా చాలా బాగా వచ్చిందండి. కాకపోతే మైదా పిండితో చేశాను, హెల్దీ అని చెప్పలేను. ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవటానికి బాగానే ఉంటుందండి, చిన్న పీసే కదా మనం తినేది. ఇంకా ఈ కేక్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా నేను ఒక పెద్ద బాక్స్ని తీసుకున్నానండి. తర్వాత ఒక ఆయిల్ రాసేసి పైన బటర్ పేపర్ వేసి మళ్ళీ ఆయిల్ రాసి ఇట్లా రెడీ చేసుకున్న బాక్స్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకునండి, దాంట్లో సాల్ట్ కానీ ఇసుక కానీ వేసి స్టాండ్ పెట్టేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు సిమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్రైండ్ తీసుకోవడానికి ఒక జార్ తీసుకొని ఒక ముక్కాలు కప్పు షుగర్ని ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోనే ఒక 2 ఎగ్స్ వేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. ఒక 30 సెకండ్లు ఆపకుండా గ్రైండ్ చేసుకుంటే ఇట్లా బాగా నురుగు నురుగ్గా వస్తుంది అనమాట. తర్వాత ఒక పావు కప్పు ఆలివ్ ఆయిల్ వేసానండి నేను. ఆలివ్ ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేశాను. ఇది వెనిలా ఎసెన్స్ అండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసానండి. ఒక టీ స్పూన్ వేస్తే మనకి ఎగ్ వాసన రాకుండా ఉంటుంది అనిపించింది నాకు. ఇంకా తర్వాత ఒక బౌల్ తీసుకొని మైదా పిండి అండి, మైదా పిండి 1.5 కప్పు తీసుకున్నా. మనం ఈ కొలతలన్నీ ఒకటే కప్పుతో తీసుకుంటామండి. చక్కెర కానీ ఏదైనా చక్కెర ముక్కాలు కప్పు, ఆలివ్ ఆయిల్ వచ్చేసి ఒక పావు కప్పు, మైదా పిండి వచ్చేసి 1.5 కప్పు తీసుకున్నానండి. పాలు వచ్చేసి ఒక అరకప్పు పడతాయి అనమాట. కాచి చల్లార్చి పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా అంతా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇంట్లో బూస్ట్ ఉందండి, బూస్ట్ ఒకటి 2 స్పూన్లు వేసాను కలర్ కోసము. ఇంక ఈ విధంగా వేసేసి జల్లెడ పట్టుకున్న దాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఎగ్గు షుగరు మిక్స్ని, దీన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండిలో బాగా కలిసేటట్టు బాగా ఈ విస్కర్ తోటి కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే మనకి కేక్ బాగా ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనము కాచి చల్లార్చి పెట్టుకున్నాం కదా పాలు, ఒక హాఫ్ కప్పు తీసుకుంటే సరిపోద్దండి. ఇవి కూడా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలన్నమాట. ఇంక ఇట్లా ఈ విస్కర్తో ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకి కేకు ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఇంక ఈ విధంగా పాలు మొత్తం అయిపోయేదాకా ఇట్లా బాగా విస్కర్ తోటి కలుపుకోవాలండి. మనకి కేక్ బ్యాటరు కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలండి. ఇంక ఇట్లా వస్తే చూసుకొని ఇంక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ అండి, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి ఇది యాక్టివ్ అవ్వడానికి వెనిగర్ అండి ఒక టీ స్పూన్ వేసి ఇంకా బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువసేపు మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 2-3 సార్లు ఇట్లా తిప్పి విస్కర్ తోటి ఇంకా పక్కన పెట్టుకోవటం. ఇట్లా లాస్ట్లో బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ లాస్ట్లో వేయటం వల్ల కేక్ చాలా ఫ్లఫీగా వస్తుందండి. ఇంక ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బాక్సులోకి బ్యాటర్ని అంతా వేసేసి మొత్తం వేసేసి కొంచెం ఒక 2-3 సార్లు ట్యాప్ చేయాలండి. ఇంకేదన్నా బబుల్స్ ఉంటే పోతాయి అనమాట. ఇంక ఈ విధంగా ట్యాప్ చేసినాక మనం పైన డ్రై ఫ్రూట్స్ అండి, మనకి ఇష్టం ఉంటే ఇట్లా డ్రై ఫ్రూట్స్ కూడా సన్న సన్నగా చేసి వేసుకోవచ్చు. ఇంకా మన ఇష్టం, టూటీ ఫ్రూటీలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. తర్వాత ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక 10 నిమిషాలు. ఇంక ఈ గిన్నె మీద ఈ స్టాండ్ పెట్టేసి ఆ స్టాండ్ మీద ఈ గిన్నె పెట్టేసి మూత పెట్టి ఒక 40 నిమిషాలండి మూత తీయకుండా బేక్ చేసుకోవాలి సిమ్లో పెట్టి. పైన కొంచెం బరువు నేను చిన్నది రోలు పెట్టాను అనమాట.
తర్వాత 40 నిమిషాల తర్వాత ఇట్లా మూత తీస్తే కరెక్ట్ కేక్ అయ్యిందండి. నాకైతే 40 నిమిషాలు పట్టింది కరెక్ట్గా బేక్ అవ్వడానికి. ఇంక ఇట్లా చాకుతోటి గుచ్చి చూస్తే ఏం అతుక్కోకుండా వచ్చిందంటే మాత్రం కరెక్ట్గా వచ్చినట్టు. ఒకవేళ ఏదైనా అతుక్కున్నట్టు వస్తే మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి సిమ్లోనే ఉంచండి, కరెక్ట్గా బేక్ అవుతుంది. ఇంక అంతేనండి. తీసి పక్కన పెట్టేసేసి గిన్నెని పైన ఏదన్నా ఒక క్లాత్ కర్చీఫ్ కానీ ఏదన్నా వేసి పూర్తిగా చల్లారిన దాకా పక్కన నుంచి తర్వాత చాకుతోటి కొద్దిగా అంచుల్ని ఇట్లా విడదీసినట్టుగా చేసేస్తే మనకి ఈజీగా ఊడి వస్తుంది అనమాట. తర్వాత ఒక ప్లేట్ బౌల్ వేసి పైన కనుక తిప్పేసామంటే ఇంక మనకి ఈజీగా వచ్చేస్తుంది. అంటే అసలు కరుసుకోకుండా మధ్యలో మనం బటర్ పేపర్ వేసాం కాబట్టి అసలు అతుక్కోదు. ఒకవేళ బటర్ పేపర్ లేకపోయినా కానీ ఆయిల్ రాసి ఏదైనా పొడి పిండి, గోధుమ పిండి కానీ ఏదన్నా వేసి డస్ట్ చేసైనా వేసుకోవచ్చు బ్యాటర్ని, బాగానే వస్తుంది అతుక్కోకుండా. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. కాకపోతే మనం గోధుమ పిండితో చేసినప్పుడు కూడా వచ్చింది కానీ ఇంత ఫ్లఫీగా అయితే రాదండి మైదా పిండితో చేసినంతగా, ఎందుకో కానీ. ఇంకెప్పుడన్నా ఒకసారి ఇట్లా చేసుకోవచ్చు, ఒక చిన్న పీసే కదా అందరం తింటే అన్నట్లుగా చేశాను. ఒకవేళ ఎగ్లెస్ కేక్ చేసుకోవాలన్నా కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఎగ్ బదులు ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటే సరిపోద్ది. పెరుగుతో చేసినా కూడా ఇంతే ఫ్లఫీగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. ఇంకంతేనండి, ఎంతో టేస్టీ అయిన కేక్ రెడీ అయిపోయింది న్యూ ఇయర్కి. నచ్చితే గిన లైక్ చేయండి. చేసుకోమని అయితే నేను చెప్పను, ఎందుకంటే మైదా పిండి షుగర్ వేసా కాబట్టి హెల్దీ కాదు కదా. ఒకవేళ నచ్చితే తప్పకుండా చేయటానికి ట్రై చేయండి ఒకసారి. ఎప్పుడన్నా ఒకసారి తింటే ఏం కాదులేండి, ఒక చిన్న పీసే కదా. అంతగా అయితే తిన్న తర్వాత ఒక గ్లాస్ లెమన్ జ్యూస్ తాగండి, అంతగా ఎఫెక్ట్ బ్యాడ్ ఎఫెక్ట్ చూపించకుండా ఉంటుంది కేక్ తిన్నందువల్ల. ఇంక అంతేనండి. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.